హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మేము వరి మోపులు కట్టడానికి నాన్న కట్లు కడుతున్నారనమాట. ఈ తాటాకులు ఇవి ఇన్స్టెంట్గా కట్లు కావాలంటే ఇట్లా తాటాకులు అవి తీసుకొచ్చేసి ఇలా కట్లుగా కట్టేసి వరి మోపులు కట్టుకోవచ్చు అనమాట. ఇది కోసిన వరి పంట ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇది తక్కువ కాలం పంట అనమాట. ఇటు నీళ్ళు సరిగా పారవు, అందుకే తక్కువ కాలం పంట వేస్తాం. త్వరగా పండిపోయిందనమాట. ఇక వరి మోపులు కట్టడం స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఈ వరి మోపులు కట్టేసి ఇంకా ఒక దగ్గరగా మోసి కుప్పగా పెడతామన్నమాట. తాటి ఆకులతో వరి మోపులు ఇలా కడతారు ఫ్రెండ్స్, చూడండి. పెద్దవిగా కట్టొచ్చు, చిన్న మోపులు కూడా కట్టొచ్చు అనమాట. మనకి కంఫర్టబుల్గా, అంటే ఇవి కొంచెం దూరంగా మొయ్యాలంటే పెద్ద మోపులు అయితే కొంచెం బరువు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం మీడియం సైజులో మోపులు కడితే బాగుంటుంది అనమాట మనం మోయడానికి కూడాను. కట్టిన వరి మోపులు ఇలా మోసుకొని తీసుకొని వస్తే నాన్న చక్కగా కుప్పలాగా పెడుతున్నారనమాట రౌండ్గా. ఇట్లా పెడితేనే వర్షం పట్టా కూడా తడవకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇట్లా అనమాట రౌండ్గా ఉంటుంది. ఈ కుప్ప మొత్తం వేసేసరికి హైట్ వస్తుందన్నమాట. ఇది పైన కుప్ప పైన ఇట్లా రౌండ్గా ఉంటుందన్నమాట. ఇది మొత్తం మంచిగా పూడ్చుకుంటూ వెళ్ళాలి. అలా అయితేనే వర్షం పడ్డా కూడా తడవకుండా ఉంటుంది. చూడండి, నేను పైనుండి అందుకుంటున్నాను అనమాట వరి మోపులు అవి. పైన ఒకరు ఉండాలి కంపల్సరీగా. ఎక్కువ వరి కుప్ప ఎత్తు అయిపోయింది ఫ్రెండ్స్, ఇక అందట్లేదు అనమాట. అందుకోసమని నాన్న నిచ్చెన తీసుకొచ్చారు. ఇప్పుడు వరి మోపులు తీసుకొచ్చి నిచ్చెన ఎక్కి పైకి అందివ్వాలన్నమాట. ఇది కుప్ప సమానంగా రావడానికి ఇట్లా చెక్కతో చేసింది కర్ర లాంటిది ఉంటుందన్నమాట. దాంతో కొడితే ఇట్లా మంచిగా వస్తుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మా వరి కుప్ప ఇలా ఉందన్నమాట. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.